సంచలన తీర్పు, రామ్ గోపాల్ వర్మ 3 నెలల జైలు శిక్ష. 2018లో నమోదైన చెక్ బౌన్స్ కేసులో ఇరుక్కున్న దర్శకుడు ఆర్జీవీని ముంబై అంధేరి కోర్టు 3 నెలలు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. మరి దీని గురించి తెలుసుకుందాం. కార్తిక్ గారు, మీరు ఏమంటారు ఈ విషయం గురించి?
టాలెంట్ ఉండి కూడా అహంభావం, అహంకారం నెత్తికెక్కటం ఫలితంగా, బలుపు ఫలితంగా జీవితంలో చేదు అనుభవాలు ఎదుర్కోవాల్సిన వ్యక్తికి నిదర్శనంగా వర్మ మారాడు. వర్మ ఒక గుణపాఠం. అందుకే మన టైటిల్ కూడా వర్మ ఇదేం కర్మ అని పెట్టాం. నిజానికి చెక్ బౌన్స్ కేసులో ఇవాళ ముంబైకి సంబంధించిన అంధేరి కోర్టు 3 నెలల జైలు శిక్ష విధిస్తూ, పైగా 3,72,000 పరిహారాన్ని చెల్లించాలని తీర్పునిస్తూ ఇలా తీర్పు వచ్చింది. దీని ప్రకారం 3 నెలల జైలు శిక్ష వర్మ అనుభవించాల్సి ఉంది, ప్లస్ 3,72,000 పరిహారం కూడా చెల్లించాల్సి ఉంది. ఒకవేళ పరిహారం చెల్లించకపోతే మరొక 3 నెలలు, మొత్తం 6 నెలల జైలు శిక్ష కూడా అనుభవించే అవకాశం ఉంటుంది.
ఇక్కడ క్లారిటీ ఏంటి అంటే, పరిహారం చెల్లించిన తర్వాత కూడా 3 నెలలు జైలు శిక్ష అంటారా, లేదంటే 3 నెలలు జైలు శిక్ష మరియు ఈ 3 లక్షలు ఏదైతే ఉందో ఆ పరిహారం చెల్లిస్తూ కూడా
అంటే 3 నెలల జైలు శిక్ష పక్కా, పైగా పరిహారం చెల్లించాలి. పరిహారం చెల్లించకపోతే మరొక 3 నెలలు జైల్లో ఉండాలి. 3 + 3. సరే, పరిహారం చెల్లించవచ్చు. కానీ ఈ తీర్పుకు కారణం వర్మ యాటిట్యూడ్. కేవలం విచారణకు హాజరు కాకపోవటం ఫలితంగా ఆయన జైలు జీవితం పడింది. అతని మీద 2018లో కేసు నమోదైంది. కోర్టుకు పోయాడు అతను. ఎవరు? మహేష్ చంద్ర అనేటువంటి వ్యక్తి కోర్టుకు పోయాడు, చెక్ బౌన్స్ కేసు. అతను విచారణకు హాజరై సమాధానం చెప్పుంటే, రాజీ పడి ఉంటే అయిపోయేది. కానీ అతను ఏం చేస్తారులే నన్ను, ఈ కోర్టులు అంటే గౌరవం లేకపోవటం, చట్టాలంటే గౌరవం లేకపోవటం, సమాజం అంటే విలువ లేకపోవటం ఫలితంగా వర్మ ఏనాడు విచారణకు హాజరు కాలే.
దాదాపు 7 సంవత్సరాలు.
పోరాడి పోరాడి అతనే అలసిపోతాడులే అనుకున్నాడు, లేదా కోర్టులు అంటే గౌరవం లేదు కాబట్టి పోలేదో తెలియదు. కానీ వర్మ ఏనాడు విచారణకు హాజరు కాలే. పైగా నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేసినప్పుడు కూడా హాజరు కాలే. మరి పైగా ఇప్పుడు తీర్పు వస్తుంది. మరి వన్ సైడ్ అయింది కేసు.
అవును.
ఇతను హాజరు కాకపోవటం ఫలితంగా కేసు వన్ సైడ్ అయిపోయింది. అతనికి జైలు జీవితం వర్మకి పడింది. వర్మ కోర్టుకి కనుక హాజరై తన అభిప్రాయాన్ని చెప్పుకుని ఎలా ఉండేదో, కానీ ఏనాడు విచారణకు హాజరు కాని ఫలితంగా, అంటే కొని తెచ్చుకున్న ప్రమాదం అంటారు మన భాషలో, కొని తెచ్చుకున్న ప్రమాదం అంటారు.
అవును.
ఇది మాత్రమే కాదు, వర్మకి ప్రమాదాలు కొని తెచ్చుకోవడం కొత్త ఏం కాదు, వివాదాలు కొని తెచ్చుకోవడం కొత్త ఏం కాదు.
అవును.
అది గతంలో కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు చేయటం, కేసుల్లో ఇరుక్కోవటం, వివాదాలు ఇరుక్కోవటం, పరువు పోగొట్టుకోవటం వర్మ గతంలో కూడా జారీ చేశాడు.
ఎన్నో వివాదాలు ఎదుర్కొంటున్నాడు.
ఇప్పుడు వర్మ మీద ఆంధ్రప్రదేశ్లో అనేక కేసులు నమోదైంది.
అవును.
మొన్న కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒంగోలు పట్టణంలో, ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. ఆ కేసులో వర్మ అరెస్ట్ అవుతాడని అందరూ అనుకున్నారు. కానీ అప్పుడు సినిమా షూటింగ్ల పేరుతో అజ్ఞాతంలోకి వెళ్ళాడు. కోర్టు నుంచి రక్షణ పొందిన తర్వాత బయటకు వచ్చాడు. ఆ కేసులు కూడా ఏంటి, ఇప్పటి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, మంత్రి నారా లోకేష్ గారిని వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో వైసీపీ డబ్బులకు అలవాటు పడి జగన్తో సావాసం చేసి, సావాస దోషం అంటారు కదా, ఆ సావాస దోషం ఫలితంగా వీళ్ళ క్యారెక్టర్ని లోకేష్ గారిది, పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు గారిది క్యారెక్టర్ హననం చేస్తూ, జంతువుల బొమ్మలకి వీళ్ళ బొమ్మ ఫోటోలు పెడుతూ, సినిమాలు కూడా చరిత్రను అంటే చరిత్రను మార్చేస్తూ, అసలు చరిత్రని వక్రీకరిస్తూ, వీళ్ళని విలన్గా చిత్రీకరిస్తూ సినిమాలు చేయటం, సోషల్ మీడియాలో జంతువులకు వీళ్ళ తలకాయలు పెట్టి వీళ్ళ క్యారెక్టర్ హననం చేయటం, రకరకాల కామెంట్స్ చేయటం, ఇవన్నీ కూడా వర్మ మీద కేసులకు కారణం. ఇది మాత్రమే కాదు, గతంలో మహిళల్ని న్యూడుగా పెట్టి సినిమా తీసి పైగా దీన్ని ఖండించినటువంటి మహిళా నేతలు, మహిళా సంఘాల నేతల్ని మిమ్మల్ని కూడా బట్టలు ఊడదీసి సినిమా తీస్తానని కామెంట్ చేసి వివాదాలు ఎదుర్కొన్నాడు. అక్కడ కూడా కేసు నమోదైంది. సో ఇలాంటి పనుల వల్ల నిజానికి వర్మ చాలా టాలెంటెడ్, హై టాలెంటెడ్. ఇవాళ మనం రాజమౌళి గురించి, పూరి జగన్నాథ్ గురించి, వీళ్ళ గురించి వింటున్నాం కదా, వీళ్ళందరికీ గురువు వర్మ. ఆ రోజుల్లోనే శివ సినిమా తీసి ట్రెండ్ సెట్టర్ అయ్యాడు. బాలీవుడ్లోకి వెళ్ళి అమితాబ్ బచ్చన్తో సినిమా తీయగలిగాడు. ఒక తెలుగు డైరెక్టర్కి బాలీవుడ్ హీరో డేట్స్ ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు.
చిన్న విషయం కాదు.
నార్త్లో సౌత్లో కొద్దిగా అంత ఈజీగా ఎదగనివ్వరు, కానీ ఎదిగాడు కేవలం యాటిట్యూడ్ ఫలితంగా. అంటే విజ్ఞానం పెరిగిన కొద్దీ మూఢత్వంలోకి పోతారంటానికి ఉదాహరణ వర్మ.
ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించిన తర్వాత ఈ యాటిట్యూడ్ పెరిగింది అనుకోవచ్చా?
ఎంత ఎదిగాడో అంత కింద పడ్డ వ్యక్తి వర్మ, కేవలం యాటిట్యూడ్ ఫలితంగా. సో కాబట్టి ఎప్పుడైనా గుణం గొప్పగా ఉండాలంటారు. గుణం గొప్పగా ఉంటే మనం ఎక్కడికి పోయినా మనకి పేరు వచ్చిందని నిలబెట్టుకోవాలి. ఎప్పుడైనా పేరు సంపాదించుకోవడం గొప్ప కాదు, నిలబెట్టుకోవడం గొప్ప. వర్మ నిలబెట్టుకోలేకపోయాడు. ఇవాళ వర్మ జీవితంలో ఈ చేదు అనుభవాలకు కారణం అదే. తప్పించుకొని తిరగాల్సిన పరిస్థితి ఏంటి వర్మకి? తర్వాత కేసుల గురించి వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏంటి? మొన్న పశ్చాత్తాపడుతున్నాడు సొంత ఇంటికి వచ్చి సంక్రాంతి పండక్కి, నేను జీవితంలో చాలా కోల్పోయానని. ఆ పరిస్థితిలో వర్మ ఎందుకు పడ్డాడు? నిన్నటిదాకా అహంభావంగా అహంకారంగా ఇష్టారీతిన మాట్లాడిన వర్మ ఇవాళ పశ్చాత్తాపానికి ఎందుకు గురయ్యాడు? ఇవాళ జైలు జీవితాన్ని ఎందుకు గడపాల్సిన పరిస్థితిలో పడ్డాడు? కేవలం చేసుకున్నటువంటి పాపాలు, పాపాలు ఊరికే పోవు. వైసీపీ హయాంలో ఇప్పుడు అతని మీద ఇది మాత్రమే కాదు, నోటీసులు ఉన్నాయి. ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ నుంచి ఏపీకి సంబంధించిన రాజకీయాల మీద సినిమా తీశాడు. ఆ సినిమాకి సంబంధించి ఏది చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిడుతూ సినిమా తీశాడు. ఏపీ ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ నుంచి డబ్బులు తీసుకొని సినిమా రిలీజ్ చేశాడు. దానికి సంబంధించిన నోటీసులు కూడా ఇప్పుడు ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ జీవీ రెడ్డి గారు ఇచ్చున్నారు. దానికి కూడా ఏపీ ఫైబర్ నెట్కి కూడా వర్మ డబ్బులు కట్టాల్సి ఉంది. ఆ డబ్బులకు సంబంధించిన కేసులో కూడా వర్మ జైలుకు పోయే అవకాశం ఉంది, డబ్బులు కట్టకపోతే, కోటి రూపాయలు చెల్లించకపోతే. కాబట్టి వర్మ ఏది ఏమైనా జైలు జీవితం గడపాల్సిన పరిస్థితులు పడ్డాడు. ఒక కేసు తర్వాత మరో కేసు నమోదయ్యే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఎట్లాగో పోలీసుల పరిధిలోకి జైలు జీవితానికి వెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ కూడా పరిహారం చెల్లిస్తావా లేదా జైలుకి పోతావా అనే పరిస్థితి రావచ్చు. ఏదైనా వర్మ ఒక పీక్స్కి వెళ్ళి కింద పడ్డ పాతాళాన్ని పడిపోవటం అంటారు చూసావా, పీక్స్కి వెళ్ళి పాతాళాన్ని పడిపోవటం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ వర్మ. ఇవాళ ఒకవైపు ఫైన్లు కట్టాలి, ఇంకోవైపు జైలు జీవితం అనుభవించాలి. సరే, జైలు జీవితం ఫైన్లు పక్కన పెడితే కనీసం వర్మకి సానుభూతి అన్న సమాజం నుంచి వస్తా? సానుభూతి కూడా రాదు. సమాజంలో పరువు పోగొట్టుకున్నాడు, సమాజంలో విలువను పోగొట్టుకున్నాడు. ఇష్టారీతిన తీసిన సినిమాలు కానీ, వివాదాల్లో ఇరుక్కోవటం వల్ల కానీ, వివాదాల్లో వినోదాన్ని పొందిన తీరు కానీ సమాజంలో వర్మ అంటే ఛీ అనేలా చేశారు. ఎవరైనా వర్మ గురించి పాజిటివ్, ఇప్పుడు వర్మనే మొన్న అరెస్ట్ చేయాలని చూస్తే ఎవరైనా పాజిటివ్ స్పందించారా?
లేదు.
ఎందుకు స్పందించలేదు? అంత పెద్ద డైరెక్టర్కి ఎందుకు సపోర్ట్ రాలేదు? సినిమా ఇండస్ట్రీ నుంచి కనీసం బహిరంగంగా వచ్చి వర్మను అరెస్ట్ చేయొద్దు అన్నవాళ్ళు ఎందుకు లేరు? ఎందుకు లేరు అంటే వర్మ తన పరువు తను తీసుకున్నాడు.
ఇదంతా చూసుకుంటే ఇప్పుడు దర్శకుడిగా అంటే ఆయనకి ఛాన్స్ ఉంటుందంటారా? అవకాశాలు ఇస్తారంటారా తెలుగు పరిశ్రమలో?
ఆల్రెడీ అవకాశాలు కోల్పోయాడు ఆయన. ఆయన తీసిన సినిమాల ఫలితంగా అవకాశాలు కోల్పోయాడు. అవకాశాలు పైగా కోల్పోయాడు కాబట్టి వివాదాల్లో ఉన్న సినిమాలు తీసి కొత్త నటీమణిని పెట్టి ఆ వివాదాల్లో హైక్ పొంది దాని ద్వారా కొద్దిగా రెవెన్యూ తెచ్చుకుందాం అని చూస్తాడు. లేదా ఒక రాజకీయ పార్టీతో టైప్ అయ్యి అక్కడి నుంచైనా డబ్బులు తెచ్చుకుందాం అని చూస్తాడు. అప్పుడు వైసీపీతో అంటే నిజానికి వర్మ ఇలా చెడిపోవడానికి కారణం సావాస దోషం అని చాలామంది అంటారు. జగన్తో ఎప్పుడైతే సావాసం పట్టాడో అప్పటి నుంచే చెడిపోవటం స్టార్ట్ అయిందని చాలామంది చెప్పుకునే మాట. మామూలుగా అయితే మంచోడే, కానీ వాడి మన పల్లెటూరు చెప్పుకుంటారు కదా మామూలుగా, మా అసలైతే మంచోడే అండి, ఎప్పుడో వాడి ఫ్రెండ్షిప్ పట్టాడు చెడిపోయాడండి అంటారు కదా జనరల్గా మన భాష మన కాడ. అలా ఎప్పుడైతే జగన్ సావాసం పట్టాడో అప్పుడే చెడిపోవటం స్టార్ట్ అయింది అనేటువంటిది అందరూ అనుకునేటువంటి మాట.
మరి జైలు శిక్ష తప్పించేందుకు జగన్ దిగొస్తాడా? మరి చూద్దాం.
ఆయన జైలు జీవితం నుంచి ఆయన తప్పించుకుంటే చాలు ఫస్ట్. వర్మను తప్పించడానికి ఆయన ఎక్కడ వస్తాడు? వర్మకున్న ఆప్షన్ ఏంది? ఒకటి పైకోర్టుకి వెళ్ళి రక్షణ పొందటం. మరి పైకోర్టుకి అయితే వర్మ వెళ్తాడు అది పక్క, కానీ రక్షణ వస్తా లేదా చెప్పలేం. కానీ ఈ కేసులో వచ్చినా ఇంకా అనేక కేసులు వర్మను వెంటాడుతూనే ఉన్నాయి. ఏదో ఒక రోజు వర్మ జీవితంలో జైలు జీవితం చూడక తప్పదు, అది పక్క.
సో మొత్తానికి రామ్ గోపాల్ వర్మ 3 నెలల జైలు శిక్ష అనుభవించబోతున్నారు.